హాయ్ అండి. ఉసిరికాయ అందరికీ తెలుసండి, కానీ ఇది సీజన్లోనే దొరుకుతుందండి. అయితే దీనివల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయండి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మన పూర్వీకులు ఏ డిగ్రీలు ఏవి చేయకుండానే ఇది ఆరోగ్యకరమైందని నిర్ధారించారండి. ఎందుకంటే దీంట్లో ఫైబర్ ఉంటుంది, ఇంకా చాలా విటమిన్స్ ఉంటాయండి, మినరల్స్ ఉంటాయండి. అంతేకాదండి, ఇది రోజు తింటేనంటండి మన ఒంటి ఛాయ పెరుగుతుందంట, జుట్టు బాగా పెరుగుతుందంట, గుండెకి సంబంధించిన వ్యాధులు రావంట. అంతేకాదండి, కాలేయాన్ని శుద్ధి చేస్తుంది, లివర్ని శుద్ధి చేస్తుంది, కొత్త రక్త కణాలను ఉత్పత్తి చేస్తుంది, తలలో చుండ్రు నివారిస్తుంది. ఇంకా మనం చాక్లెట్లు, బిస్కెట్లు చాలా పెడతా ఉంటామండి. వాటిలో ఎట్టైనా కెమికల్ కలుస్తుందండి, అది మంచిది కాదు ఎప్పటికైనా ఎక్కువ వాడితే. ఇది మాత్రం దొరికిన సీజన్ అంతా కానీ చిన్నపిల్లలకు అంటే కొంచెం బెల్లంలో చాక్లెట్లు ఎలాగో తింటున్నారు కదండి, మంచి బెల్లం తెచ్చి దాన్ని కొంచెం ఆవు నెయ్యిలో ఈ పళ్ళను వేయించి ఆ బెల్లం పాకంలో ఉంచి, అంటే ఎక్కువగా చాలా 2-3 మానికలు కాదండి, కొంచెం ఒక సోలెడు 2 గిద్దెల సుమారు అలా పాకంలో పెట్టి సీజన్ అయిపోయేంత వరకు రోజు ఒక సాయంత్రం పళ్ళు ఇచ్చామనుకోండి, ఒక పండు 2 పండ్లు ఇచ్చామనుకోండి, పిల్లల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుందండి. మంచి బ్రెయిన్ కూడా షార్ప్గా పనిచేస్తుందండి. బ్రెయిన్కి సంబంధించిన వ్యాధులు నివారిస్తుందండి. కాలేయాన్ని శుద్ధి చేస్తుంది, లివర్ని, ఇంకా చాలా దీనివల్ల బెనిఫిట్స్ ఉన్నాయండి. దీర్ఘకాలిక వ్యాధులు, షుగర్, బీపీ, హార్ట్ పేషెంట్లు మాత్రం బెల్లంతో చేసింది తినకూడదు కాబట్టి దీన్ని ఎండబెట్టి ముక్కలుగా ఉంచి తీసుకోవచ్చండి. కాకపోతే ఇది బెల్లంలో కానీ దేంట్లో ఏం చేసి పెట్టినా, స్టాక్ పెట్టినా దానికి బూజు, ఫంగస్ లాంటివి లేకుండా చూసుకొని తినటం ఆరోగ్యకరం అండి. ఎక్కువ మోతాదులో నిల్వ చేసి తినటం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మనం శుభ్రంగా తెచ్చి కడిగి ఎండలో ఆరపెట్టేసి ఇవి గాలి తగిలే చోట ఉంచి నిల్వ ఉంచి ఈ దొరికే సీజన్ అంతా కూడా మిస్ అవ్వకుండా పిల్లలకు, పెద్దలకు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి అందరికీ ఇవ్వటం వల్ల ఎక్కువ శాతం దీంట్లో సి విటమిన్ సంబంధించినవి ఉన్నాయండి చాలా వరకు. ఇదేంటంటే నోటి పూతను నివారిస్తుంది, చిగుళ్ళ వాపును నివారిస్తుంది, గొంతులో ఉండే ఇన్ఫెక్షన్ నివారిస్తుందండి. అసలు మెయిన్గా మనిషిలోని మలబద్ధకాన్ని తొలగిస్తుందండి. మనలో కొత్త రక్త కణాలను, మనలో రోగనిరోధక శక్తిని పెంచే మంచి బ్యాక్టీరియాని తయారు చేస్తుందండి. ఇది మాత్రం ఇప్పుడు కాదండి, అంతే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఒక్క ఉసిరికాయ దానం చేయటం వల్ల బంగారు ఉసిరికాయలే ఇచ్చారంటండి. అంటే తెలుగు సాంప్రదాయంలో చెబుతారు. మన సనాతన ధర్మం ఎంతో గొప్పదండి. అంతేకాదు కార్తీక మాసంలో చూడండి వనభోజనాలకు వెళ్తారు. ఆ రోజంతా మనం ఆ గాలిని పీల్చి రావడం ఎంత ఆరోగ్యకరం. ఉసిరికాయ దీపాలు పెడతారు, ఎన్నో చేస్తారండి. మన సాంప్రదాయం నిజంగా చాలా గొప్పదండి. భారతీయ భిన్నత్వంలో ఏకత్వం అంటారు చూసారా. వేప చెట్టు ఎంతో మేలు చేసింది, దానికి చేస్తారు. ఉసిరికి చూసారా ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. అసలు గుండెపోటు రాకుండా, అంతేకా హార్ట్ ప్రాబ్లాన్ని కూడా నివారిస్తుందంటండి. ఇంకా చెప్పాలంటే చిన్నపిల్లలు తినటం వల్ల హైట్ కూడా పెరుగుతారంటండి. బ్రెయిన్కి సంబంధించిన వ్యాధులు కూడా రావంటండి. ఎన్ని ఉపయోగాలు మనకు తెలిసినవి కొంతమే అంటుంది. సముద్రంలో ఒక నీటి బొట్టు అంతవరకే మనకు తెలిసింది, పెద్దవాళ్ళు చెప్పిన, మనం చదివిన బుక్స్లో, మనం చూసిన మన జీవితంలో సీనియారిటీని బట్టి. కానీ మనకు తెలియని ఇంకా ఎన్నున్నాయో ఋషులు చెప్పినవి. అందుకేనండి సీజన్ వారీగా పదే పదే చెప్తున్నానని అనుకోవద్దండి. మనం చికెన్, మటన్స్, ఫిష్ ఇవన్నీ తింటున్నాం. అవి తినటం వల్ల బలం ఉండొచ్చు, మాంసం కృప్తులు అంతవరకే, దానివల్ల అంత ఉపయోగాలు ఏమి ఉండకపోవచ్చు అండి ఆరోగ్యానికి సంబంధించి. ఇది మాత్రం లైఫ్ లాంగ్ సరిపడా మనలో రోగనిరోధక శక్తిని పెంచడం. అసలు నాకు తెలిసింది కొంతవరకేనండి, ఇంకా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయోనండి. కాస్ట్ అయినా తక్కువైనా తెచ్చి పచ్చళ్ళు పెట్టండి. దీర్ఘకాలిక వ్యాధి ఉన్న వాళ్ళకి ఉప్పు కారం తక్కువ పెట్టి పెట్టండి, వాళ్ళకి చాలా హెల్ప్ చేసినట్టుగా. అంతేకాదు పిల్లలకైతే కొంచెం బెల్లం పాకంలో పెట్టి ఉంచండి. అంతేకాదు రోజు ఇచ్చే వాటికంటే ఇది సీజన్ మొత్తం పెట్టి ఇంట్లో మీ ఆరోగ్యం మీ ఇంటి ఆరోగ్యాన్ని కాపాడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.